బిహార్ అంటే లాలు, లాలు అంటే బీహార్ అనే విధంగా మూడు దశాబ్దాలు అక్కడి రాజకీయాలను ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ శాసించారు. ముస్లిం-యాదవ్ ఓటు బ్యాంకుతో బీహార్ రాజకీయాలను ఒంటి చేత్తో నడిపారు. అందుకు మందిర్, మండల్ అంశాలు ఆయనకు ఎంతగానో ఉపయోగపడ్డాయి. ఇప్పుడు అదే ఫార్ములాతో తన కుమారుడు తేజస్వి యాదవ్ను బీహార్ సీఎంను చేయాలని లాలు ప్రయత్నిస్తున్నారు.
బీహార్ రాజకీయాలను మూడు దశాబ్దాల పాటు శాసించిన ఆర్జేడీ అధినేత లాలు ఈసారి సత్తా చాటాలని గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతం అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన వెనక సీట్లో కూర్చుని తన కుమారుడు, రాజకీయ వారసుడు తేజస్వీ యాదవ్ను ముందుకు నడుపుతున్నారు. ముస్లిం-యాదవ్ ఫార్ములాతో ఆర్జేడీకి పూర్వ వైభవం తేవటం సహా తన కుమారుడు, రాజకీయ వారసుడు తేజస్వీ యాదవ్ను సీఎం పీఠంపై కూర్చోబెట్టేందుకు తనదైన శైలిలో వ్యూహాలు రచిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభైలో మందిర్, మండల్ అంశాలు దేశ రాజకీయాలను పూర్తిగా మార్చేశాయి. వెనకబడిన తరగతులకు రిజర్వేషన్లు కల్పించాలన్న మండల కమిషన్ సిఫార్సులను అమలు చేయాలని అప్పటి ప్రధాని వీపీ సింగ్ నిర్ణయించగా, బీజేపీ సీనియర్ నేత ఎల్కే అడ్వాణీ అయోధ్యలో రామమందిరం నిర్మించాలని డిమాండ్ చేశారు. ఒకరు రాజకీయాల్లో బీసీ కార్డును కీలకాంశంగా మార్చగా, మరొకరు ఇద్దరు ఎంపీలు ఉన్న బీజేపీని ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా అవతరించేందుకు కారణమయ్యారు. అయితే ఆ రెండు అంశాలను తనకు అనుకూలంగా మార్చుకున్న లాలు మూడు దశాబ్దాల పాటు బీహార్ ఎన్నికల్లో వరుస విజయాలు నమోదు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో రాజీవ్ గాంధీ సారథ్యంలోని కాంగ్రెస్ మెజారిటీ సాధనలో విఫలమైంది. బోఫోర్స్ కుంభకోణం తర్వాత కాంగ్రెస్కు రాజీనామా చేసిన వీపీ సింగ్ జనతాదళ్ పార్టీని ఏర్పాటు చేశారు. బీజేపీ మద్దతుతో కేంద్రంలో వీపీ సింగ్ సారథ్యంలో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పాటైంది. పంతొమ్మిది వందల తొంభై ఆగస్టులో వీపీ సింగ్ సర్కారు బీసీలకు విద్య, ఉద్యోగాల్లో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కల్పించాలన్న మండల కమిషన్ సిఫార్సులను అమలు చేయాలని నిర్ణయించింది. దీంతో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయి. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఎంతో మంది యువకులు ఆత్మాహుతికి పాల్పడ్డారు. ఆ రెండు అంశాలు లాలూకు జాక్పాట్గా మారాయి. రిజర్వేషన్ల అంశం అగ్రవర్ణాల వారిని బీసీ వ్యతిరేకులు అనే ముద్రపడేలా చేసింది. అప్పుడు బీహార్ సీఎంగా ఉన్న లాలు కుల ఆధిపత్యానికి వ్యతిరేకంగా పోరాడుతున్న వ్యక్తిగా తనను తాను మలుచుకున్నారు. బీహార్ రాజకీయాలు మండలాంశం పూర్తిగా మార్చేసింది. ఆ తర్వాత దశాబ్ద కాలం కుల రాజకీయాలు బీహార్లో ఇతర ఎన్నికల అంశాలను అధిగమించాయి. మందిర్ ప్రభావంతో లాలు బలపడ్డారు. అడ్వాణీ రథయాత్ర కేంద్రంలో అధికారంలో ఉన్న వీపీ సింగ్ ప్రభుత్వానికి సవాలుగా మారింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఎనభై ఐదు స్థానాలు గెలుపొందిన బీజేపీ వీపీ సింగ్ సారథ్యంలోని యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంది. కేంద్ర సర్కారు మనుగడ బీజేపీ మద్దతుపై ఆధారపడి ఉండటంతో ప్రధాని వీపీ సింగ్ అడ్వాణీ రథయాత్రను ఆపలేకపోయారు. కానీ రథయాత్రను అడ్డుకోవాలని అప్పుడు బీహార్ సీఎంగా ఉన్న జనతాదళ్కు చెందిన లాలూను ఆయన కోరారు. పంతొమ్మిది వందల తొంభై అక్టోబర్ ఇరవై మూడున సమస్తీపూర్లో అడ్వాణీని బీహార్ పోలీసులు అరెస్టు చేశారు. అదే రోజు పట్నాలోని గాంధీ మైదాన్లో నిర్వహించిన భారీ బహిరంగ సభలో లాలూ ప్రసంగించారు. బీహార్లో మతపరమైన హింసకు చోటు లేదన్నారు. అధికారం ఉన్నా లేకపోయినా శాంతి భద్రతల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని లాలూ తన ప్రసంగంలో పేర్కొన్నారు. దీంతో రాత్రికి రాత్రే లాలూ జాతీయ రాజకీయాల్లో కేంద్ర బిందువుగా మారారు. చాలా రాష్ట్రాలు రథయాత్రను ఆపేందుకు వెనకడుగు వేయగా లాలూ మాత్రం రెండో ఆలోచన చేయకుండా అడ్వాణీని అరెస్టు చేశారు. తద్వారా ఆయన ముస్లింల దృష్టిని ఆకర్షించారు. మైనారిటీల రక్షకునిగా మారారు. అప్పట్నుంచే Muslim-Yadav formula లాలూకు పాశుపతాస్త్రంగా మారింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో Muslim Yadav formula super duper hit అయింది. లాలూ సారథ్యంలోని జనతాదళ్ బీహార్లో నలభై లోక్సభ స్థానాలకు ముప్పై రెండు సీట్లు కైవసం చేసుకుంది. మిగిలిన రాష్ట్రాల్లో జనతాదళ్ ఓటమి పాలు కాగా బీహార్లో మాత్రం తిరుగులేని మెజారిటీ సాధించింది. ఆ సమయంలో వెనకబడిన, అత్యంత వెనకబడిన వర్గాలు బీహార్ జనాభాలో యాభై రెండు శాతం, మైనార్టీలు పన్నెండు శాతంగా ఉన్నారు. కాంగ్రెస్కు దశాబ్దాల పాటు అగ్రవర్ణాలు, ముస్లింలు, దళితులు, అత్యంత వెనుకబడిన వర్గాల ఓటు బ్యాంకు ఉండేది. మందిర్, మండల్ అంశాలతో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. లాలు బీహార్ బీసీలు, ముస్లింలకు పెద్ద దిక్కుగా మారారు. అయోధ్యలో శిలాన్యాస్కు రాజీవ్ గాంధీ ప్రభుత్వం అనుమతి ఇవ్వటంతో దేశంలోని ముస్లింలంతా అసంతృప్తి చెందారు. దీంతో వారంతా కాంగ్రెస్కు వ్యతిరేకంగా మారారు. బీహార్లో ముస్లింలు లాలూ వైపు మళ్లారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో జరిగిన బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో లాలూ సారథ్యంలోని జనతాదళ్ నూట అరవై ఏడు స్థానాలతో జయకేతనం ఎగురవేసింది. ఈసారి కూడా Muslim-Yadav formula లాలూకు కలిసొచ్చింది. అప్పట్నుంచి కాంగ్రెస్ ముస్లిం ఓటు బ్యాంకు కోసం అష్టకష్టాలు పడుతోంది. జనతాదళ్ నుంచి బయటకు వచ్చి ఆర్జేడీని ఏర్పాటు చేసుకున్న లాలూకు అప్పట్నుంచి బీహార్ ముస్లింలు వెన్నుదన్నుగా నిలిచారు. రెండు వేల ఇరవై బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఆర్జేడీ అతిపెద్ద పార్టీగా అవతరించింది. కాంగ్రెస్ పార్టీ పేలవ ప్రదర్శన కారణంగా మహాగఠబంధన్ అధికారం కోల్పోయింది. అయితే సీమాంచల్లో అసదుద్దీన్ ఓవైసీ నేతృత్వంలోని ఎంఐఎం ఐదు సీట్లు గెలుపొందింది. తర్వాత నలుగురు ఎమ్మెల్యేలు ఆర్జేడీలో చేరినా లాలూకు దశాబ్దాలుగా ఉన్న ఓటు బ్యాంకుకు అసదుద్దీన్ సవాలు విసిరారు. అందుకే ప్రతిపక్ష కూటమిలో ఓవైసీ చేరేందుకు ప్రయత్నిస్తున్నా ఆర్జేడీ అంగీకరించకపోవటానికి ఈ ఫలితాలే కారణమని తెలుస్తోంది. ప్రస్తుతం బీహార్ రాజకీయాల్లో చాలా మార్పులు వచ్చాయి. ఈబీసీ ఓట్లను ఎన్డీఏ గణనీయంగా సంపాదించుకుంది. కానీ Muslim-Yadav formula ఇప్పటికీ ఆర్జేడీకి ఓటు బ్యాంకుగానే ఉంది. ఈసారి ఆ ఫార్ములా ఎంత మేరకు కలిసొస్తుందో చూడాలి.